యోగ సాధకులకు, యోగాభిలాషకులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. జై శ్రీరామ్. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. బ్రహ్మ విష్ణు ఈశ్వరుడు వారి సతీమణులైనటువంటి సరస్వతి, లక్ష్మి, పార్వతి, ఈ మూడు పేర్లు కూడా ఈ యొక్క మంత్రంలో వివాహ సమయంలో పురోహితులు చదివేటటువంటి మంత్రం, వేద మంత్రం. వివాహం చేసుకున్నటువంటి జంట అన్ని కాలాలలో, అన్ని అవస్థలలో, అంటే యవ్వనం నుంచి వృద్ధాప్యం వరకు శుభం జరిగేటట్టుగా వారు విడిపోకుండా ఏ విధంగా అయితే త్రిమూర్తులు తమ సతీమణులను వారి వారి స్థానంలో ఉంచుకున్నారో, ఈశ్వరుడు సగం శరీరం ఇచ్చేశారు, అర్ధనారీశ్వరుడు. శ్రీ మహావిష్ణు వక్షస్థలమే ఇచ్చాడు, నువ్వు ఇక్కడికి కూర్చో అన్నాడు తల్లిని. ఆమె హాయిగా అక్కడైతే కూర్చోంది, అక్కడైతే చాలా ఆనందం. ఇక బ్రహ్మదేవుడు ఆయన సరస్వతిని తన ఒళ్ళోనే కూర్చుంటున్నాడు. ఎందుకు? ఇప్పుడు త్రిమూర్తులను ప్రార్థించినట్లే త్రిమాతలను కూడా మనం ప్రార్థించాలి. సర్వమంగళ మాంగళ్యే, ఈ మంగళసూత్రం ధరిస్తున్నాను నేను, మా భార్య మెడలో కడుతున్నాను. ఈ మాంగళ్యము అంటే మీ మాంగళ్య ధారణ అంటే మీ మంగళప్రదమైన శుభప్రదమైన విడదీయరాని బంధమన్నటువంటి బంధాన్ని ఏర్పరుస్తున్నారు స్త్రీ పురుషులకు ధర్మబద్ధంగా. అటువంటి మంగళసూత్రాన్ని ధరించి కట్టినటువంటి వ్యక్తి ధర్మాన్ని అనుసరించాలి, కట్టుకున్న స్త్రీ కూడా ఆ ధర్మాన్ని అనుసరించాలి. స్త్రీ ఆ మంగళసూత్రము మంగళగౌరి యొక్క ఆదిపరాశక్తి అయినటువంటి పార్వతి అందులో ఉంటుంది. అందులో నారాయణి, నారాయణి అంటే మహాలక్ష్మీదేవి అందు కూడా ఉంది. సర్వార్థ సాధకే, సర్వార్థములు సర్వార్థములు ఎక్కడి నుంచి వస్తుంది మనకు? సరస్వతి నుంచి వస్తుంది. జ్ఞానం అంతా ఎక్కడి నుంచి వస్తుంది? ఆ మా సరస్వతి మాతే, ఆమె వాగ్దేవి, వాగ్దేవత. మన నాలుక మీద వచ్చి కూర్చుంటేనే మనకు జ్ఞానం వస్తుంది, చదువు వస్తుంది, బుద్ధి వస్తుంది, అన్నీ వస్తుంది. ఆమె అక్కడ లేకపోతే మనకు అజ్ఞానము, అవివేకము, మూఢత్వము, సోమరితనము ఏమేమి రావాలో అవన్నీ వచ్చి కూర్చుంటాయి. కనుక సరస్వతిని కూడా ప్రార్థించాలి కదా. సరస్వతి, లక్ష్మీ, పార్వతి. లక్ష్మీదేవి ఆమెను ఎందుకు? అమ్మ మేమిద్దరు భార్యాభర్తలు అవుతున్నాము, వీళ్ళిద్దరు భార్యాభర్తలు అవుతున్నారు, కనుక వీరికి కావలసిన సకల సంపదలు అన్ని అష్టైశ్వర్యాలు. అష్టైశ్వర్యాలు అంటే మనకు తెలుసు, ధనము, ధాన్యము, కనకము ఇవన్నీ కూడా. కనుక ఇలాంటి ఆ బంధం చాలా విలువైనది, ధర్మబద్ధమైనది, సత్యమైనటువంటిది, సత్యవ్రతమైనటువంటిది. సత్యహరిశ్చంద్రుడు ప్రదము, సంతోషప్రదము, శాంతిప్రదము, శుభప్రదము, సర్వసుఖప్రదము, ఇలా అనేకం మనం అవన్నీ చెప్పుకోవాలి. అందుకని భార్యాభర్తలు అయ్యే ముందు ఈ యొక్క పురోహితుల వారు ఈ తాళి కట్టే సమయం చెప్తారు, తాళి అంత విలువైందని. కనుక పవిత్ర భారతదేశంలో పవిత్రమైన హిందూ సాంప్రదాయంలో పుట్టినటువంటి ప్రతి స్త్రీ కూడా ఈ బంధాన్ని అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకుంటే ఆనందం, ప్రశాంతమైన జీవితం. తాళిని గౌరవించాలి, ప్రేమించాలి, పూజించాలి. ఎందుకది ముగ్గురు మాతలు కలిసి నీ మెడలో వేసినటువంటి దండ. లక్ష్మీ, సరస్వతి, పార్వతి మహాపతివ్రతలు వారు. పతిని విడిచి ఒక్క క్షణం కూడా వాళ్ళ మనసులో వేరే ఇంకెవరిని రారు. అటువంటి వాళ్ళు కలిసి నీ మెడలో పడుతున్నారు తల్లి. నీవు అటువంటి ధర్మాన్ని పురుషుడు కానీ స్త్రీ కానీ ఇద్దరూ ఆచరించాలి. ఎట్లా ఆచరించాలి? ధర్మేచ అర్థేచ కామేచ మోక్షేచ నాతిచరామి. ధర్మార్థ కామ మోక్షాలు ఇద్దరు సమానంగా అనుభవించవచ్చు. ఈ యొక్క మంత్రం చాలా అద్భుతమైనటువంటి స్త్రీ పురుషులకు పెళ్లి సమయంలో వినేసేసే ఆ తర్వాత మనం ఇష్టం వచ్చిన రీతిలో పోకూడదు. ఒక ధర్మానికి కట్టుబడి ఉంటాము, మీరు ఉండాలని శాసించారు పురోహితుల వారు. ఆ శాసనానికి మనం బద్ధులమై ఉండాలి. అప్పుడు మాత్రమే వారిని భార్య భర్తలు అంటారు. అది నిజమైన బంధం. కానిది ఇంకా మనం చెప్పుకోవాల్సిన పని లేదు. ఎవరి మనసుకు వారికి అర్థం చేసుకుంటారు. హరి ఓం. ఓం నమో నారాయణాయ. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని సంతు. ఓం తత్సత్.